సంగారెడ్డి జిల్లా కోహిర్ మండల్ ఖానాపూర్ గ్రామంలో హనుమాన్ మందిర్ వద్ద గోమాత పూజ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, మహిళలు, యువకులు మరియు పెద్దలు రాజు యాదవ్, అంజయ్య, నరసింహులు, లక్ష్మణ, దత్తాత్రి, రమేష్, మల్లేశం మరియు శ్రీ ఆంజనేయ యూత్ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
గాజులు ఇక మళ్ళా మళ్ళొకసారి చెప్ప.
అమ్మా
అంజనా అంజనా
మైక్ కూడా బాగానే పనిచేస్తుంది, ఏమి ఇబ్బంది లేదు. మీరు కుడుక పెట్టుకున్నారు, కుడుక పెట్టిన తర్వాత దాంట్లో రూపాయి సిక్క విగ్రహం, ఈయన ఇచ్చినటువంటి విగ్రహం పెట్టి దానిపైన గౌరమ్మని చేసి పెట్టండి. పెట్టిన తర్వాత పోకలు, ఖర్జూర పండ్లు, పసుపు కొమ్ములు కూడా పక్కకు పెట్టండి. పెట్టిన తర్వాత వస్త్రం కూడా దాని చుట్టూ వేయండి, గౌరమ్మ చుట్టూ.
వాళ్ళు ఎవరో కొంతమంది చేయరు, చేయకపోతే పంతులు ఏ విధంగా చెప్తున్నా ఆ విధంగా చేయమంటారు చెప్పుకోండి అంతే.
వాళ్ళకి వినిపిస్తుంది రే అమ్మా, ఆ చివరి వరకు వినిపిస్తుందా? మీకు వినిపిస్తుంది కదా ఆ చివరి వరకు? ఇంకోసారి చెప్పమంటావా? రెండు రెండు డబల్ డబల్ చెప్పమంటావా? మీ నేను నిదానమే చెప్తా, గట్టిగా చెప్పను కానీ డబల్ డబల్ ఏం కాదు. నేను నిదానంగా ఒక్కొక్కటి అయిన తర్వాత ఒక సెకండ్ రెండు సెకండ్లు నీకు తడువు ఇచ్చి చెప్తా. తెచ్చుకున్నారా? గాజులు కూడా నీళ్ళ చెంబులో ముంచి దాన్ని కడిగి పసుపు కుంకుమ పెట్టి పెట్టండి. అరటి పండ్లు పెట్టకమ్మా, నేను చెప్పినా. నేనేం చెప్ ఇంకో చూడు, నేనేం చెప్తే అదే విని చెయ్యండి. లేదంటే నా మాట పక్కకు పెట్టి మొన్న ఏం చెప్పిండే పంతులు పక్కదాన్ని అడిగితే వాళ్ళు ఏం చెప్పలేరు. నేను ఏం చెప్తే దాన్ని ఒక చెవు ఇక్కడ వేయండి చాలు. నేను అన్నీ చెప్తా, ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్తా.
అందువల్ల ఈ జగత్తులో పట సృష్టికి గోమాత, భూమాత, జగన్మాత అనేటువంటి యొక్క మాటల చేతనే ఈ సృష్టి వచ్చింది. గోదావరి నది అంటారు, గోదావరే కదా పేరు అడవిల్లది. నర్మదా అంటారు, నర్మదనే కదా. మంజీరా అంటారు, మంజీరనే. జ్ఞానానందమయం దేవం నిర్మలం ఆధారం స్ఫటికాకృతం ఆధారం సర్వభూతానాం హయగ్రీవం. జై గోమాతాకి.
మూడు
ఎవరి జాగాలో వాళ్ళు ఉండాలి, ఎవరి పూజ సామాను వాళ్ళు చేసుకున్నారే, వస్త్రం తయారు చేసుకున్నారే, పసుపు కొమ్ముతోటి కంకణాలు తయారు చేసుకోండి. రెండు రెండు మీరు పూజ సామాను ఏం తగలకండి. పంచమే ఎట్లా చెప్తా ఇటువంటి ఒక సృష్టి లోపట ఆది మూలం రామాయ. మీరు అంటున్నారా? ఏమో మీ పక్కకున్నారు, మన మాట చెప్తలేరు అనుకుంటున్నారు. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతా పతియే నమా. ఒక రౌతుంటే చూడు నాయన కదా, ఒక్క రౌతులే. శ్రీరాఘవం దశరథాత్మజ అప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుభావో అరవింద దళాయతాక్షం రామం నిశాచర వినాశ కరనమామి. రౌతు వచ్చిందా? లేదమ్మా, ఆ రౌతు ఎందుకు రౌతు రౌతు కావాలి నాయన.